ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ముందుగా మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈసారి సంక్రాంతి పండుగ అనేది కీరుతో వస్తుంది. కొడుకు ఉన్నవాళ్లు గాజులతో ఈ పరిహారం అనేది తప్పకుండా చేయాల్సిందే, లేదంటే కీడు. ఎందుకు అనేది ఈ video మీరు పూర్తిగా చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే ఆ పూర్తి వివరాలనేవి మీకు తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అలాగే ఈ video చూసే ముందు ఓం నమఃశివాయ అని కమెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన కొడుకులు ఉన్న అమ్మలకు ఈ video అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. మనకి ఈ యొక్క సంక్రాంతి పండుగ అనేది మనం అన్ని పండుగలలోకెల్లా చాలా పెద్ద పండుగగా జరుపుకుంటూ ఉంటాము. ఈ పండుగని మనం 4 రోజులు జరుపుకుంటూ ఉంటాం. 1 భోగి, 2 సంక్రాంతి, 3 కనుమ, 4 ముక్కనుమ. ఈ యొక్క సంక్రాంతి పండుగ రోజు అంటే విడి పండుగలలో ఎవరైనా బట్టలు తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా కానీ సంక్రాంతి పండుగకి మాత్రం ఇంటిల్లపాది కొత్త బట్టలు కొని తెచ్చుకొని చాలా సంతోషంతోటి పిండి వంటలు వండుకొని అంతే సంతోషంతోటి పిల్లలకి కూడా స్కూల్కి కాలేజీలకి సెలవులిస్తారు. కాబట్టి అందరూ కూడా ఒకచోట ఉండి ఎవరైతే వీరి పెద్దలు చనిపోయారో కుటుంబంలో పెద్దలు, ఆ యొక్క పెద్దలకి కూడా మనస్ఫూర్తిగా వారికి ఇష్టంగా బట్టలు పెట్టుకొని వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి పెట్టుకొని చాలా చక్కగా పెద్దలకు తర్పణాలు అర్పించుకుంటూ ఉంటారు. ఇలా ఎంతో అంగరంగ వైభవంగా ఈ సంక్రాంతి పండుగ అనేది జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ సంక్రాంతి పండుగ అనేది ఈసారి మగపిల్లలు ఉన్నవాళ్లకి కీడుతోటి వస్తుంది. కాబట్టి కొడుకులు ఉన్నవాళ్లు గాజులతో ఈ పరిహారం అనేది చేసి తీరాలి అని చెప్పి మన పండితులైతే చెబుతూ ఉన్నారు. అయితే ముఖ్యంగా భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ కొన్ని ఊర్లలో అయితే ఈ ముక్కనుమ అనేది జరుపుకోరు, కనుమ వరకే జరుపుకొని ఆపేస్తారు. అయితే ఈ 3 రోజులు మాత్రం ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం చెయ్యాలి. ఎట్టి పరిస్థితులలో కూడా తలస్నానం చేయకుండా ఉండకూడదు. ముఖ్యంగా సంక్రాంతి పండుగ రోజు మినపగారెలు, మినప పదార్థాలు, మినుములతో చేసిన సున్ని ఉండలు ఏవైనా కాని మినుములతో చేసినవి తప్పకుండా వండుకొని తీరాలి. కొంతమంది పెద్దలకు సంక్రాంతి రోజు పెట్టుకుంటారు, మరికొంతమంది భోగి రోజు పెట్టుకుంటారు, మరికొంతమంది కనుమ రోజు పెట్టుకుంటారు. ఒక్కొక్క ఊరిలో వారి యొక్క సిద్ధాంతాలను అనుసరించి వారి యొక్క పెద్దలకు పెట్టుకుంటూ ఉంటారు. మీరు మీ యొక్క ఊరి సిద్ధాంతాలను అనుసరించి ఏ రోజు మీ ఊరిలో పెట్టుకుంటారో అలా ఖచ్చితంగా అయితే పెట్టుకొని తీరాల్సిందే. ఎందుకు అంటే ఈ యొక్క సంక్రాంతికి మనకి భగవంతుని ఆశీర్వాదం కంటే కూడా పెద్దల ఆశీర్వాదమనేది కుటుంబానికి ఎంతో శ్రేయస్సుని, ఎంతో ఎదుగుదలను, భవిష్యత్తుని బంగారంలా మారేలా చేయడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ యొక్క పండుగల రోజుల్లో అంటే ఈ 3 రోజులలో కూడా మీరు బ్రాహ్మణుడికి ఖచ్చితంగా అంటే ఒక ఇస్తరాకు అంటే మోయిని ఇస్తామని చెప్పి అంటారు కదా, అలా మోయిననేది ఇచ్చుకోవాలి.
మోయిన్ అంటే ఏం లేదండి, ఒక ఇద్దరికి భోజనం బ్రాహ్మణులకు పెట్టినట్లుగా 2 ఇస్తరాకులు తీసుకొని అందులో కాస్తంత బియ్యం అంటే ఒక సోలడు కాని లేదంటే సోలడు కంటే కొంచెం ఎక్కువ కాని బియ్యం వేసుకొని ఎవరి స్తోమతకి తగ్గట్లుగా వారు బియ్యం వేసుకొని అందులో ఉప్పు, కారం, చింతపండు, కూరగాయలు, సొరకాయ, గుమ్మడికాయ ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. తోటకూర, కొన్ని నల్ల నువ్వులు, వీటన్నింటినీ కూడా కలిపి బ్రాహ్మణుడికి మీరు తర్పణాలర్పించిన తర్వాత మీరు చక్కగా తాంబూలాన్ని అంటే డబ్బుతోటి పెట్టి కొంతమంది 116 ఇస్తారు, మరికొంతమంది 516 ఇస్తారు. అలా తాంబూలాన్ని సమర్పించుకొని ఈ యొక్క పంతులుగార్లు ఎవరైతే ఉంటారో అంటే బ్రాహ్మణులు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఆశీర్వాదమనేది ఖచ్చితంగా ఈ యొక్క పండుగ రోజులలో పెద్దలకు పెట్టిన తర్వాత తీసుకొని తీరాల్సిందే అని చెప్పి మన ఆచారమైతే చెబుతోంది. ముఖ్యంగా ఈ రోజు చేయవలసినవి ఏమిటంటే ఈ 3 రోజులు కూడా సూర్యోదయానికి ముందే నిద్రలెగవాలి. సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా వెనకటి రోజుల్లో అయితే నల్ల నువ్వులను పిండిగా చేసి ఆ పిండిని ఒల్లంతా కూడా నలుగులాగా పెట్టుకోవాలి. తర్వాత తలస్నానం చేసుకునేవారు. భోగిమంటలు వేసినప్పుడు భోగిమంటల దగ్గర కాచుకున్న ఆ నీటితోటి ఆ యొక్క వేడి నీరు ఏదైతే ఉంటుందో ఆ నీరు తెచ్చుకొని తలస్నానం చేయడం వల్ల ఒంట్లో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా పోతాయి అని చెప్పి మన పెద్దల యొక్క నమ్మకం. ఇప్పుడు ఎవ్వరూ కూడా అలా నల్ల నువ్వులు తెచ్చి పిండి వేసుకొని ఒంటికి నలుగు పెట్టుకొని చెయ్యడం లేదు. కాబట్టి ఖచ్చితంగా నువ్వుల నూనె అయినా కాని శరీరమంతా కూడా రాసుకొని ఒక అర్ధగంట సేపు ఉంచుకొని సూర్యోదయానికి ముందే తలస్నానం చెయ్యాలి. ఈరోజు మీరు ఖచ్చితంగా వాకిట్లో మంచిగా ముగ్గులు పెట్టుకొని గొబ్బెమ్మలు పెట్టుకొని ఆ గొబ్బెమ్మలను ముగ్గుని పసుపు కుంకుమతోటి పూలతోటి కూడా అలంకరించుకోవాలి.
ఈరోజు ఇంటికి మామిడి తోరణాలు తప్పకుండా కట్టుకోవాలి. అలాగే బంతిపూల తోరణాలు కూడా కట్టుకోవాలి. ఈరోజు ప్రత్యేకించి ఇల్లంతా కూడా శుభ్రంగా రాళ్ల ఉప్పు కలిపిన నీటితోటి శుభ్రపరచుకోవాలి. ఈ విధంగా ఇంటిని ఈ యొక్క సంక్రాంతి రోజు ఖచ్చితంగా శుభ్రపరచుకోవాలి. ఈ యొక్క సంక్రాంతి పండుగ అంటేనే పెద్ద పండుగ. ఈ యొక్క సంక్రాంతి ముందు రోజుల్లోనే ఇల్లంతా కూడా బూజులు దులిపి చక్కగా ఇంట్లో సామాన్లన్నిటినీ కూడా అటకమీద ఉన్నవన్నీ దించి అటకమీద సామాన్లన్నీ కూడా శుభ్రపరచుకొని చక్కగా తుడిచిపెట్టుకుంటూ ఉంటారు. ఆ విధంగా చేసుకుంటే మన ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి అంటే చెడు శక్తులు, నకారాత్మక శక్తులు ఇలా అన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఈ 3 రోజులు కూడా మీరు కొన్ని నల్ల నువ్వులు అనేవి మీరు స్నానం చేసే నీటిలో వేసుకొని ఆ నీటితోటి స్నానం చేయడం వల్ల మీకున్నటువంటి శనిదోషాలన్నీ కూడా పూర్తిగా పోతాయి. ఇంట్లో ఈ 3 రోజులు ఖచ్చితంగా మీ యొక్క దేవుని చిత్రపటాలన్నిటినీ కూడా పూలతోటి అలంకరించుకొని నువ్వుల నూనెతోటి దీపారాధన చెయ్యాలి.
చాలామందికి కూడా అనుమానమొస్తుంది, అసలు సంక్రాంతి పండుగ రోజు ఏ దేవుణ్ణి మనం పూజించుకోవాలి అని చెప్పి. సంక్రాంతి పండుగ రోజు ఈశ్వరుణ్ణి ఆరాధన చేసుకోవాలి. పరమేశ్వరునికి ఈరోజు ప్రత్యేకంగా నల్ల నువ్వుల నీటితో, అంటే నీళ్లల్లో కాసిని నల్ల నువ్వులు వేసి ఆ నీటితోటి తెల్లవారుజామునే అభిషేకం చేస్తారు. కాబట్టి అటువంటి అభిషేకాన్ని మీ కళ్ళతోటి మీరు చూసినా కాని మీకున్నటువంటి శనిదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా ఈశ్వరునికి ఆరాధన అనేది చేసుకున్న తర్వాత ఈరోజు ప్రత్యేకించి నారాయణుణ్ణి కూడా పూజించుకుంటూ ఉంటారు. అలాగే శనీశ్వరునికి కూడా ఈరోజు తైలాభిషేకం చేసి చక్కగా 8 నువ్వుల లడ్డూలను, అంటే నల్ల నువ్వులు బెల్లంతో కలిపిన ఆ లడ్డులని 8గా చేసుకొని ఆ 8 లడ్డూలను పెట్టి నువ్వుల నూనెతోటి దీపారాధన చేయడం వల్ల మీకు ఎటువంటి శనిదోషాలున్నా కూడా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈరోజు ప్రత్యేకించి బ్రాహ్మణుడికి పెరుగుని దానమివ్వడమనేది చాలా ముఖ్యం. ఈరోజు పెరుగును ఎవరైతే దానమిస్తారో సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే మా ఇంట్లో అందరూ కూడా ఆడపిల్లలే ఉన్నారు, అసలు మగపిల్లలే మాకు లేరు అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో, మాకు పుత్ర సంతానం కలగాలి అని చెప్పి సంకల్పించుకొని ఈరోజు మీరు బ్రాహ్మణుడికి కనుక పెరుగుని దానమిచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్న సంకల్పమనేది సిద్ధిస్తుంది. అలాగే ఈరోజు దేవాలయానికి వెళ్ళినా కూడా మీకున్నటువంటి కర్మదోషాలేవైతే ఉంటాయో ఆ దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అయితే ఈ యొక్క సంక్రాంతి కీడుతో ఎందుకు వస్తుంది, కొడుకులు ఉన్నవారు ఏ పరిహారం చెయ్యాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క సంక్రాంతి రోజు కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా మేము చెప్పిన ఈ చిన్న పరిహారం అనేది చేసుకుని తీరాల్సిందే, లేకపోతే కీడు. మనకి సంక్రాంతి అనేది అంటే మకర సంక్రమణం జరిగిన తర్వాత సాయంత్రం ప్రదోషకాలంలో అంటే 6 గంటల నుంచి 12 గంటల లోపు ఎవరైతే ఒక్క కొడుకు ఉన్నవాళ్లైనా కానీ ఇద్దరు కొడుకులు ఉన్నవాళ్లైనా కానీ ఈ పరిహారమనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ పరిహారానికి మీకు ఎటువంటి డబ్బు అనేది అవసరం లేదు. మన యొక్క హిందూ సాంప్రదాయంలో కొడుకులకి చాలా ప్రత్యేకత ఉంది. అలా అని చెప్పి అమ్మాయిలకు లేదు అని చెప్పి నేను చెప్పడం లేదు. కాకపోతే అమ్మాయిలు కొంచెం వయసు వచ్చిన తర్వాత ఒక ఇంటికి వెళ్ళిపోతారు. తర్వాత ఆ పెద్దల బాధ్యతలు కొడుకులే చూస్తారు కాబట్టి, ఇంటి పేరును కూడా నిలబెడతారు కాబట్టి, వంశాన్ని వృద్ధి చేస్తారు కాబట్టి ఆ కొడుకు పుష్టిగా పెరగాలి, బలంగా పెరగాలి అని చెప్పి ప్రతి తల్లిదండ్రి కూడా కోరుకుంటారు. ఆ యొక్క ఉద్దేశంతోనే కొడుకులు ఎటువంటి అనారోగ్య సమస్యలకు గురి అవ్వకూడదు, ఎటువంటి ప్రమాదాలు కొడుకుకి జరగకూడదు, కొడుకు చక్కగా మంచి బుద్ధితోటి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలి అని చెప్పి ప్రతి తల్లిదండ్రి కూడా కోరుకుంటారు. అలా ఎవరైతే కోరుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఈ పరిహారమనేది చేసుకుని తీరాల్సిందే అని చెప్పి మన పండితులు బల్లగుద్ది చెబుతున్నారు. లేకపోతే కీడు అని కూడా చెబుతున్నారు.
ఎందుకంటే ఇప్పుడు వయసొచ్చిన తర్వాత పిల్లలు మనం చెప్పిన మాట వినడం లేదు. అందులో మగపిల్లలకి కాస్తంత దుడుకెక్కువ, స్పీడెక్కువ.
అలాగే ఇప్పుడున్న జనరేషన్ బట్టి వారి యొక్క చెడు అలవాట్లు అనేవి ఏ విధంగా ఉంటున్నాయో మన కళ్లతో మనం చూస్తూనే ఉంటున్నాము. అలాగే బైక్లు స్పీడ్గా నడపడం వల్ల, కార్లు స్పీడ్గా డ్రైవ్ చేయడం వల్ల ఎటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయో కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇంటి నుంచి బయటకు వెళ్లిన కొడుకు టైంకి ఇంటికి రాకపోయేసరికే ఆ తల్లి ఎంత ఆవేదన చెందుతుందో ఒక తల్లికి మాత్రమే తెలుసు. అలా మీ బిడ్డకు ఎటువంటి కీడు జరగకుండా ఉండాలి అన్నా, ఇంకా ముఖ్యంగా మన యొక్క బంధువులలోనే మన బిడ్డల మీద పడి ఏడ్చేవారు చాలామంది కూడా ఉంటారు. కొడుకు పుట్టిన దగ్గర్నుంచి అమ్మో కొడుకు పుట్టాడు, కాస్త పెరిగి పెద్దవుతుంటే అమ్మో బాగా పెరుగుతున్నాడు, బాగా లావుగా ఉన్నాడు, మంచి అందంగా ఉన్నాడు, వాడి క్రాఫ్ట్ బాగుంది, వాడి డ్రెస్ బాగుంది, వాడప్పుడే ఇంత హైటుకొచ్చాడు, వాడింత పుష్టిగా ఉన్నాడు, వాడు ఏం చదువుతున్నాడో, ఇలా రకరకాలుగా ఆ కొడుకు మీదనే పక్కవాళ్ల కళ్ళందరివి ఉంటాయి. వాడికెప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్య రావటం, చదువులో వెనకబడిపోవటం, ఆరోగ్యం సరిగా ఉండకపోవటం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అందుకే ఈ సమస్యలన్నింటి నుంచి పూర్తిగా దూరమవ్వాలి అన్నా, నరదిష్టి తొలగిపోవాలి అన్నా, సంక్రాంతితో వచ్చే కీడు అనేది పూర్తిగా తొలగిపోవాలి అన్నా ఈరోజు మీరు చేయవలసింది ఏంటి అంటే, ఇప్పుడు మేం చెప్పే ఈ పరిహారం సంక్రాంతి రోజు గుర్తుంచుకోండి, సాయంత్రం 6 గంటల నుంచి 12 గంటల లోపు చేసుకోవాలి. ఈ పరిహారం చేసేటప్పుడు చక్కగా మీరు పిల్లలకి మంచిగా స్నానమైతే చేయించండి. తర్వాత ఒక నువ్వుల లడ్డుని పిల్లలకి తినిపించండి. అలాగే ఈరోజు మీ పిల్లలు మినుములతో చేసిన పదార్థం తినేలా చూసుకోండి. దానివల్ల వారి యొక్క శరీరానికి చాలా మంచిది. ఎవరైతే ఈ యొక్క సంక్రాంతి రోజు మినుములతో చేసిన పదార్థాన్ని తినరో వారికి భగవంతుడు ఇనుమును తినిపిస్తారట. కాబట్టి మనకి వెనకట్నుంచి వస్తున్న సాంప్రదాయాలను గౌరవించడం మన బాధ్యత. కాబట్టి ఈరోజు మీ బిడ్డలకి ఖచ్చితంగా మినపగారెలు కానీ మినప సున్ని ఉండలు కానీ తినిపించే ప్రయత్నమైతే చేయండి. ఇక ఈ పరిహారం చేసేవాళ్లు చేతులకి ఎర్రగాజులు వేసుకోండి. ఇది ఖచ్చితంగా తల్లి మాత్రమే చేయాలి. ఒకవేళ తల్లి దగ్గర లేని పక్షంలో ఎవరైతే అమ్మమ్మల దగ్గర నానమ్మల దగ్గర పిల్లలుంటారో వాళ్లైనా కూడా చేసుకోవచ్చు. అయితే రెండు చేతులకి కూడా ఎర్రగాజులు వేసుకోవాలి, వేరే రంగు గాజులు వేసుకోకూడదు. ఎరుపు అనేది దిష్టిని తీసివేయడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే నెగటివ్ శక్తిని దూరం చేస్తుంది. ఎరుపు అమ్మవారికి సాక్షాత్తు ఇష్టమైన రంగు. ఎరుపులో ఆదిశక్తి యొక్క ఆశీస్సులు ఉంటాయి. కాబట్టి ఎరుపు రంగు గాజులు వేసుకుని కొడుకు, తల్లి ఈ యొక్క పరిహారం అనేది చెయ్యాలి అని గుర్తుంచుకోండి. ఇక మిగతా వాళ్లు కూడా, అంటే అమ్మమ్మలు నానమ్మలు ఎవరైతే ఉంటారో వాళ్లు కూడా ఎరుపు రంగు గాజులు వేసుకోవాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. తర్వాత మీరు సాయంత్రం పూట అన్నం వండుతారు కదా, ప్రత్యేకంగా ఏమీ వండాల్సిన అవసరం లేదండి. ఇంట్లో అందరికీ వండుతారు కదా, అలాగే వండండి. అలా వండిన అన్నంలో నిండుగా ఉన్న అన్నం నుంచి ఒక 3 ముద్దలు తీసుకోండి. అందులో ఒకటి మామూలు అన్నం ముద్ద, అంటే తెలుపు రంగులో ఉంటుంది కదా అన్నం, ఆ యొక్క అన్నం ముద్దను తీసి ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత పసుపు రంగు ముద్ద, అంటే మీరు అన్నంలో కొంచెం పసుపును వేసి దాన్ని కలిపేసి ముద్దలాగా, అంటే పసుపు ముద్దలాగా తయారు చేసుకోండి. అప్పుడు ఆ ముద్ద అనేది పసుపు రంగులో ఉంటుంది.
ఇప్పుడు మనం తెలుపు రంగు ముద్ద, పసుపు రంగు ముద్ద చేసుకున్నాం కదా. ఆ తర్వాత వచ్చేసి ఎరుపు రంగు ముద్ద చేసుకోవాలి. ఎరుపు రంగు ముద్ద కోసం ఏం చేస్తారు అంటే ఎర్రటి కుంకుమను తీసుకోండి. ఆ ఎర్రటి కుంకుమను అన్నంలో కలిపేసి చక్కగా మీరు ఎరుపు రంగుగా తయారైన అన్నాన్ని ముద్దలాగా తయారు చేసుకోండి. ఇప్పుడు మనకి 3 ముద్దలైతే రెడీ అయ్యాయి. ఇది నిండుగా ఉన్న అన్నంలో నుంచి మాత్రమే తీసుకోవాలి అని గుర్తుంచుకోండి. వేరే వాళ్ళు ఆల్రెడీ అన్నం తిన్న తర్వాత అయితే తీయకూడదు. ఇక తర్వాత ఒక గుడ్డుని తీసుకోండి. గుడ్డులో మనకి అతేంద్రియమైన శక్తులనేవి దాగి ఉంటాయి. కోడిగుడ్డులో ఉండే తెల్లసొన, పచ్చసొన ఒక జీవంతోటి సమానం. మనకి ఆ యొక్క నరదిష్టిని తీసివేయడానికి జీవం చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే కీడును తొలగించడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీరు ఒక స్టీల్ ప్లేటు తీసుకుని అందులో ఈ 3 ముద్దల్ని పెట్టి దానిమీద గుడ్డును పెట్టి గుడ్డు మీద కాటుకతోటి ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా ఇంటూలాగా వేయండి. తర్వాత 3 ముద్దల మీద నల్ల నువ్వులు పెట్టండి. ఈ విధంగా నల్ల నువ్వులు పెట్టడం వల్ల బిడ్డకి ఏదైతే ఆ దోషముందో ఆ దోషాన్ని ఆ నల్ల నువ్వులనేవి పూర్తిగా తీసివేస్తాయి. బిడ్డ ఎటువంటి శనిదోషాలతోటి బాధపడుతున్నా కానీ ఆ శనిదోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి.
ఈ పరిహారాన్ని మీరు పసిబిడ్డ దగ్గర నుంచి 50 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి బిడ్డకు కూడా చెయ్యొచ్చు. ఎందుకంటే బిడ్డకి ఎంత పెద్ద వయసున్నా కూడా తల్లికి తన బిడ్డ ఎప్పుడూ కూడా బిడ్డే కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీనిని చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేటును తీసుకొని మీ బాబుని గుమ్మం బయట తూర్పు ముఖంగా కూర్చోబెట్టండి. ఇంటికి బయటంటే గేటు బయట కాదు, బయట ఆవరణంలాగా ఉంటుంది కదా, అక్కడ మీ బాబుని చక్కగా బయట కూర్చోబెట్టి తూర్పు ముఖంగా మీ బిడ్డకు తలపై భాగం నుండి కింది వరకు సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు తిప్పేసి ఇప్పుడు ఈ యొక్క అన్నాలు అంటే అన్నం ముద్దలు కలిపిన కోడిగుడ్డు ఉన్న ఈ ప్లేటుని ఏదన్నా మొక్కల దగ్గర కాని లేదా ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో గుడ్డు పగలకుండా అక్కడ పెట్టేశారండి. గుడ్డు మాత్రం పగలకూడదు అని గుర్తుంచుకోండి. అలా పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా లోపలికి వచ్చేసేయండి. మీరు లోపలికి వచ్చేటప్పుడు కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కొని లోపలికి రండి. మీ బాబుని కూడా లోపలికి వెళ్ళేటప్పుడు కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కొని లోపలికి వెళ్ళమని చెప్పండి. ఇక లోపలికి వెళ్ళిన తరువాత ఆ బట్టలు విప్పేసి స్నానం చేస్తే ఇంకా మంచిది. ఒకవేళ స్నానం చేయలేకపోయినా కాని వేరే బట్టలు వేసుకున్నా కూడా చాలా మంచిది. ఇలా చేసిన తరువాత మీ బిడ్డకు ఒక స్పూను పెరుగు అనేది తినిపించండి. ఈ విధంగా చేయడం వల్ల సంక్రాంతితో వస్తున్నటువంటి ఆ కీడు ఏదైతే ఉందో మగపిల్లల మీద ఆ కీడు, ఆ దోషం అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. మీకు ఈ పరిహారానికి కావాల్సినవన్నీ కూడా ఇంట్లో ఉన్నవే చెప్పాను. ఏవీ కూడా బయట్నుంచి తెచ్చుకునే పని లేదు. నల్ల నువ్వులు మనకెప్పుడూ ఇంట్లోనే ఉంటాయి. ఒకవేళ మీ దగ్గర నల్ల నువ్వులు లేకపోతే ముందు రోజే తెచ్చిపెట్టుకోండి.
అన్నం ఖచ్చితంగా వండుకొని తింటాము. అలాగే పెరుగు కూడా ఇంట్లో ఉంటుంది. ఇక గుడ్డు ఒక్కటే మీరు బయట నుంచి తెచ్చుకోవాలి. అలాగే ఈరోజు బూడిద గుమ్మడికాయ బ్రాహ్మణుడికి దానమివ్వడం వల్ల కూడా మీకు చాలా మంచి ఫలితాలనేవి కలుగుతాయి. మాకు జీవితంలో అనేక రకాల సమస్యలున్నాయి, ఏ పని చేసినా కూడా పనిలో వెనకబడిపోవడం తప్ప ముందుకు రావడం అనేది జరగడం లేదు, ప్రతిసారీ కూడా కష్టాలు వెంటాడి వేధిస్తున్నాయి, మాకు అనారోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పి అనుకునేవారు మీరు మామూలుగా ఇందాక నేను బ్రాహ్మణుడికి వాయనం ఇవ్వాలి అని చెప్పి చెప్పాను కదా, ఆ వాయనంతో పాటుగా మీరు ఈ యొక్క తీపి గుమ్మడికాయను కూడా మీరు ఆ యొక్క బ్రాహ్మణుడికి దానమైతే ఇవ్వచ్చు. ఈరోజు దీపదానం చేసినా కూడా చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ఈరోజు బ్రాహ్మణుడికి దానమివ్వడం వల్ల అద్భుతమైన ఫలితాలనేవి కలుగుతాయి. అలాగే మీరు కందిపప్పు కూడా దానమివ్వచ్చు. కందిపప్పు కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది. ఎవరైతే రాహు కుజదోషాలతోటి బాధపడుతున్నారో వారికి ఉన్నటువంటి ఆ రాహు కుజదోషాలు తొలగిపోవడానికి కందిపప్పు దానమివ్వడం వల్ల గురువు శుక్రుడి యొక్క అనుగ్రహం అనేది వారి జీవితంలో పెరిగి శుక్రమహార్దశ మొదలయ్యి వారు ఏ పనులు చేసుకున్నా కూడా ఆ పనులలో చక్కగా కలుసుబాటుతనం అనేది ఉంటుంది. ఈరోజు ఖచ్చితంగా మీరు స్నానం చేసేటప్పుడు, అంటే భోగి రోజు కాదు, కనుమ రోజు కాదు, సంక్రాంతి రోజు అని గుర్తుంచుకోండి. సంక్రాంతి రోజు మీరు స్నానం చేసేటప్పుడు చక్కగా నీళ్లల్లో ఒక అర టేబుల్ స్పూన్ నల్ల నువ్వులు వేసుకుని ఆ నువ్వులతోటి స్నానం చేయండి. మీ పిల్లలకు కూడా ఖచ్చితంగా ఒక అర స్పూను నువ్వులు వేసి ఆ నీటితోటి స్నానం చేయించండి. దీనివల్ల శనిదోషాలు, ఏలినాటి శనిదోషాలు, అర్ధాష్టమ శనిదోషాలు, పిల్లలకి కీడుతో వచ్చిన ఈ సంక్రాంతి దోషము ఇవన్నీ కూడా తొలగిపోతాయి. దీనిని మీరు చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎటువంటి సమస్యలు ఉండవు. ఇది చేసిన తరువాత ఇక మీ బాబుకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. మీ బాబు ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు ఆనందంగా ఉంటాడు. అర్థమైంది కదండి? మరి ఈరోజు ఈ video మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇది ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఎవరికైతే కొడుకులున్నవారున్నారో, ఒక్క కొడుకున్నా, ఇద్దరు కొడుకులున్నా, ముగ్గురు కొడుకులున్నా కానీ వాళ్ళకి ఈ వీడియోని మీ యొక్క స్నేహితులలో కానీ, బంధువులలో కానీ, ఫ్యామిలీ బంధువులలో కానీ ఉంటారు కదా, వాళ్లకు కూడా ఈ వీడియోనైతే షేర్ చేయండి. తద్వారా వాళ్ళు కూడా ఈ పరిహారం గురించి తెలుసుకొని వాళ్ల పిల్లలకి చేసుకుంటారు. ఇలా షేర్ చేయడం వల్ల కూడా మీకు కొంచెం పుణ్యం అనేది వస్తుంది. ఎందుకంటే మనకి ఏ అపాయం జరగకూడదు, అలాగే పక్కనవాడికి కూడా ఏమీ జరగకూడదు అని ఎవరైతే అనుకుంటారో వారి వెనక ఖచ్చితంగా ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది. తెలుసుకున్నారు కదండి. రేపు మరొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.